అందరికీ నమస్కారం. నేను పురాణ అమృతం ఛానల్ నుండి ఏఎన్బిఎస్ నారాయణ. ఇప్పుడు మనం మచిలీపట్నంలో దొంతులమ్మ ఆలయం దగ్గర ఉన్నాం. ఈమె చాలా మహిమగల దేవత, అవధూత. ఆమె ఇక్కడే సమాధి అయ్యారు. కోరిన కోరికలు తీర్చే తల్లి. చాలామంది కోరికలు తీరుస్తూ ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ఈమె ఇలవేల్పుగా వర్ధిల్లుతుంది. నా అనుభవంలో ఒకరికి పిల్లలు పుట్టరని డాక్టర్ చెబితే ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారి చెవిలో చెబితే అక్కడ సంతానం కలగడం నేను నా కళ్ళారా చూశాను. ఎంతో మహిమగల దేవత. ఇది మచిలీపట్నంలో స్టేషన్కి దగ్గరలో ఉన్నది. ఈ దొంతులమ్మ ఆలయాన్ని సందర్శిద్దాం రండి. ఇదే దొంతులమ్మ ఆలయం. ఎడవల్లి వారి వసతి గృహము. శ్రీమతి జ్ఞానేశ్వరి గారు దొంతులమ్మకి ఇక్కడ వసతి గృహాన్ని ఏర్పాటు చేశారు. కొండ మీద కొండ, కొండ మీద కొండ, కొండ మీద కొండ, కొండ మీద కొండ అలా దొంతులుగా పెట్టుకున్నటువంటి దొంతర్లుగా కుండలు పెట్టి ఆమె ఈ గ్రామంలో తిరిగేదట. అందుచేతనే ఈమెకు దొంతులమ్మ అని పేరు వచ్చింది. ఈవిడి చాలా మహిమగల తల్లి. చూడండి, ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. తొంభై రెండవ సంవత్సరాల నుండి వార్షికోత్సవం చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఇక్కడ అమ్మవారికి వార్షిక మహోత్సవం జరుగుతూ ఉంటుంది. ఆలయాన్ని సందర్శిద్దాం రండి. మచిలీపట్నంలో ముస్తాఖాన్పేట అంటే ఎవరైనా చెప్తారు. దొంతులమ్మ ఆలయం అనగానే ఎవరైనా సరే దారి చెప్తారు. ఇది చాలా మహిమ కలిగినటువంటి ప్రదేశము. అమ్మవారు ఇక్కడ తిరుగాడినటువంటి ప్రదేశము. ఆలయ కమిటీ వారు దీనిని ఎంతో డెవలప్ చేస్తున్నారు. రోజు రోజుకి డెవలప్మెంట్ ఇక్కడ కనబడుతుంది.
అంతకుముందు గుడి ఇంత ఇదిగా ఉండేది కాదు. ఇక్కడ ప్రతి అమావాస్యకు చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ నిద్ర చేసి అమ్మవారిని కొన్ని కోరికలు కోరుకుంటారు. అవి తప్పనిసరిగా నెరవేరుతాయని ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ తెలుసు. ఎంతో దూరం నుండి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారి సన్నిధిలో ఒక్కరోజు నిద్ర చేస్తే చాలు, వారి కోరికలు తీరుతాయని విశ్వసిస్తారు. ఇదే శ్రీ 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 దొంతులమ్మ అమ్మవారి కళావేదిక. ప్రతి సంవత్సరం వార్షిక మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద నాటకాలు, డ్రామాలు, హరికథలు, భాగవతాది కథలన్నింటినీ అన్నిటికీ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మార్చి మధ్యలో దొంతులమ్మ వారి వార్షికోత్సవం వస్తూ ఉంటుంది. ఈ ఆలయం చాలా మహిమ గలది. ఒక్కసారి మీరు అమ్మవారిని దర్శించి మీ కోరిక కోరుకున్నట్లయితే తప్పనిసరిగా మళ్ళీ రెండోసారి మీరు తప్పక వస్తారు.
తీసిన
నారాయణ
అబ్బాయి అందరూ మన మన దేవుడు రాదు, మన దేవుడికి ఎవరు రారు కదా. పంపించాడు చిన్న పంపించాడు దాంట్లో పంపించాడు చూస్తున్నారా?
కాయగూరలు కొట్టే అమ్మాయి, కాయగూరలు కొట్టే అమ్మాయి ఉంది కదా, పిల్లలు వస్తాయి కాయగూరలు కొట్టే అమ్మాయి.
మూలస్వామి తెలుగు చూసుకోండి. సంపాదించగా చాలా శాతం ఉంటుంది, నాకు శాతం ఉంటుంది. దాంట్లో వంకాయ గింకాయ అన్నీ వేస్తారు కదా, దుంపలు వేసేస్తారు, దాంట్లో కూడా వాడరు. అలా బాగుంటుంది. అక్కడ ఉందా ఇది ఈ చెయ్యి ఏం లేదు, ఏ చెయ్యి ఏం లేదు, ఇటు ఇటు ఈ చేతికి ఇక్కడ
తేడాగా ఉంది.
ఇదే ఇటు ఇటు ఏముండదు. ఇటు సైడ్ ఇది రెండు రెండు రోడ్లు అన్నీ పోయి ఉన్నాయి ఎక్కడికన్నా నరాలు.
కాలు కూడా కొంచెం తేడాగానే కనిపిస్తుంది. కాలు కాలు కూడా కొంచెం తేడాగానే కనిపిస్తుంది.
రెండు ఒకటే ఉంది, కాలంటే ఒకటే పోతుంది.
కాలు అది కాదు, పక్కన అమ్మవారి కొండలు తగ్గింది, కొండలు దొంతర దాని మూలంగానే ఆవిడ పేరు దొంతర్లమ్మ, దొంతర్లమ్మ దొంతరమ్మ అవుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రావుకేతుల లోపల.
తరువాత ఆయన అమ్మగారికి దీక్ష ఇచ్చారు. ఎంతో సాధన చేసి అమ్మ గురువుగారి వద్ద సెలవు తీసుకొని ఎన్నో దివ్యక్షేత్రాలు, అడవులు తిరిగి శ్రీశైలంలో కొంతకాలం ఉండి బందర్లో చేరి స్థిరపడింది. తీవ్ర సాధన చేస్తూ చివరికి దిగంబరిగా అవధూతగా మారింది. అమ్మ వీధుల వెంటూ తిరుగుతూ ఎవరు ఏది పెడితే అది స్వీకరించేది. అమ్మవారు ఏదైనా కొట్టులోకి వెళితే ఆ కొట్టు ఆ రోజు విపరీతంగా అమ్మేదని మచిలీపట్నం వాస్తవ్యులు చెప్తూ ఉన్నారు. ఆమె కాలు పెడితే చాలు ఎంతో అద్భుతాలు జరుగుతూ ఉంటాయని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆమె మహిమలు మనకి తెలుస్తూనే ఉన్నాయి. ఎవరు ఏది కోరుకుంటే ఆ కోరికలను తీరుస్తూ ఉంటుంది ఈ దొంతులమ్మ తల్లి. ఈ అమ్మవారికి ప్రకాశం జిల్లా కందుకూరులో ఒక ఆలయం ఉన్నదన్నట్టుగా కూడా చెప్తున్నారు. చల్లపల్లిలోని దేవాంగ సంతతి వారు చల్లపల్లి నుండి బందరు వచ్చి నేత చీరలు అమ్ముకునేవారు అప్పట్లో. అప్పుడు అమ్మ తన దేహాన్ని తొమ్మిది భాగాలుగా విడిపోయి మరలా అతికించుకుని ఉండటం వారు కళ్ళారా చూశారట. అప్పటి నుండి అమ్మవారి యొక్క మహిమలను అందరికీ చెప్పడం జరిగింది. దొంతులమ్మ వారి ఆలయానికి ఆనుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్ట కూడా ఉన్నది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహం.
ఈ పుట్టలో ఇప్పటి ఇప్పటికీ కూడా పెద్ద సర్పము ఉన్నదని, అది రోజు రాత్రిపూట వచ్చి అక్కడంతా తిరిగి మళ్ళీ పుట్టలోకి వెళ్ళిపోతుందని, ఎవ్వరిని ఏమి చేయదని, ఈ పుట్ట దగ్గర ఏది కోరుకుంటే అది జరుగుతుందని భక్తులు చెప్తున్నారు. పెళ్లి కావలసిన వారు నాకు పెళ్లి కావాలి అని కోరుకుంటే నెరవేరుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతానం కోరుకుంటారు. ఇక్కడ దొంతులమ్మ గుడిలోకి వెళ్ళి అమ్మవారి విగ్రహం చెవిలో మన కోరికలను చెప్పాలని పంతులు గారు చెప్తున్నారు. అలా అమ్మవారి చెవిలో చెప్పినట్లయితే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందట. చాలా అద్భుతం కదా. ఇలాంటి క్షేత్రాన్ని ఒక్కసారైనా మనం దర్శించవలసి ఉంటుంది. ఇది మచిలీపట్నంలో ఉన్నటువంటి దివ్యక్షేత్రం దొంతులమ్మ తల్లి ఆలయం. గత తొంభై రెండు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారు ఉత్సవాలు ఇక్కడ జరుపుతూ ఉన్నారు ఘనంగా. ఈ దొంతులమ్మ ఆలయానికి వచ్చి దొంతులమ్మ వారి చెవిలో మన తీరని కోర్కెలు చెప్పినట్లయితే తప్పనిసరిగా నెరవేరుతాయని, నలభై ఒక్క రోజుల్లో నెరవేరుతాయని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. చాలా మహిమగల దేవత ఈ దొంతులమ్మ తల్లి. లోపల కుండలు దొంతరలుగా ఉన్నాయి. అవి ఈ దొంతులమ్మ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళింది. ఆ దొంతులమ్మ విగ్రహం ఉన్న చోటే అమ్మవారు సమాధి అవడం జరిగింది. దొంతులమ్మ వారి మహత్యం మన దొంతులమ్మ వారి ఆలయ అర్చకులు ఇప్పుడు వివరిస్తారు, మనం విందాం.
మేము టెంపరీ ఆర్చికలే.
అదే
అమ్మవారు కనిగిరి శ్రీశైలం అడవుల అవతల నుంచి వస్తుందని చెప్పారు. ఇక ఆమె ఎక్కడ ఉన్నదో ఏంటో తెలియదు. వివాహం మటుకి చెల్లెల్ని ఇచ్చి చేసి అప్పచెప్పి వచ్చి, నేను ఇట్లా శివుడు దారిలో తటస్థమయ్యాడు, ఇలా మీరు వివాహం చేసుకోవాలని ఇద్దరిని అడిగి ఇద్దరికి ఇచ్చి చేసి అడవికి వెళ్ళి అరవై ఐదు ఎనభై ఐదు సంవత్సరాలు ఉండట్టు చెప్తారు చరిత్ర అమ్మవారు. తర్వాత కనిగిరి అదే మన ఒంగోలు ఏరియాలో కానీ ఎక్కడన్నా కానీ రెండు సార్లు ఎక్కడన్నా కానీ రెండు సార్లు ఉండట్టు చెప్తారు. కనిగిరిలో కొంతకాలం ఉంది, అక్కడ ఒక పెద్ద ఆలయం ఉంది. అటు ఇటు బ్రహ్మంగారి ఆలయం, ఇటేమో శివుడు పార్వతీ పరమేశ్వరులు, విఘ్నేశ్వరుడు, మధ్యలో శివలింగం కుమారస్వామి ఇద్దరు ఉన్నారు.
ఇక్కడికి మచిలీపట్నం అని ఏ సంవత్సరం వచ్చింది?
మచిలీపట్నం ఏ సంవత్సరం వచ్చిందంటే అది లెక్క తెలియదు.
పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల
అయితే ఆమె మన ఇక్కడ సమాధి అయింది పంతొమ్మిది వందల ముప్పై రెండులో శ్రావణ మాసం, ఇది కార్తీక ఫిబ్రవరి మా జనవరి ఫిబ్రవరిలో మాఘాశుద్ధ మాసమున మూడు
పంతొమ్మిది ఇక్కడే
మాఘమాసం తదియ
గంటల మంగళవారం పూట మంగళ మూడు గంటల ముప్పై నిమిషాలు, అదే పన్నెండు గంటల ముప్పై నిమిషాలు, పదకొండు గంటలు కదా, పదకొండు గంటల ముప్పై నిమిషాలు సమాధి అయింది.
ఇక్కడే సమాధి అయ్యారు. ఇప్పుడు ఆ సమాధి.
ఇక్కడే సమాధి అమ్మవారిది, అదే సమాధి.
ఓకే.
అంటే ఇక కిందకు ఉండేది అనమాట. అది అమ్మవారి సమాధి.
మాఘమాసం తదియ మాఘమాసం తదియలో ఉత్సవాలు జరుగుతాయండి. బాగా పదిహేను రోజులు జరుగుతాయి. హరి
అంటే డిసెంబర్ నె ఫిబ్రవరిలో
జనవరి ఫిబ్రవరి జనవరి లాస్ట్ కానీ ఫిబ్రవరి ఫస్ట్ కానీ ఉత్సవాలు పదిహేను రోజులు జరుగుతాయి.
ఫిబ్రవరి
పదిహేను రోజులు ఉత్సవాలు.
పదిహేను రోజులు అన్ని సంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు, హరికథలు, భజనలు బాగా భారీగా జరుగుతాయి. మొత్తం ఇక్కడి నుంచి సెంటర్ వరకు లైటింగ్ వేస్తారు. తర్వాత మొదటి రోజు అన్నదానం జరుగుద్ది. మళ్ళీ ఆఖరిలో మహా అన్నదానం అని చెప్పేసి ఒక పదివేల మందికి భోజనాలు జరుగుతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఒక నాలుగు సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం, రోజు ప్రతిరోజు ఒంటి గంటకి ప్రతిరోజు ఒంటి గంటకి అన్నదానం.
ప్రతిరోజు ప్రతిరోజు ఒంటి గంటకి అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతుంది.
అవునండి.
ఆ అమ్మవారి దయ వల్ల నిర్విఘ్నంగా కొనసాగుతుంది.
అంతే కదా, లేకపోతే ఎవరి వల్ల కాదు కదా.
దీని వెనకాల కళ్యాణ మండపాన్ని నిర్మిస్తున్నారు.
చిరంజీవి ఆవిడ
కళ్యాణ మండపం తయారైపోయింది. భక్తులు ఎవరన్నా కళ్యాణ మండపం అవసరం అనుకుంటే చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఫంక్షన్లు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఎదురుగా జరుగుతూనే ఉన్నాయి.
ఇది దొంతులమ్మ ఆలయానికి వెనకాల ఉన్నటువంటి ఏసీ కళ్యాణ మండపం. ఇది క్రొత్తగా నిర్మించారు. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, అన్నదానం చేయడానికి పెద్ద సత్రం, పెద్ద హాలు, ఏసీ హాలు నిర్మించడం జరిగింది. ఈ హాల్లో ఎవరైనా పెళ్లి చేయదలిచినటువంటి వారు వచ్చి కమిటీ వారిని కలుసుకొని ఈ కళ్యాణ మండపాన్ని బుక్ చేసుకోవచ్చు. కళ్యాణ మండపం చాలా బాగుంది. లోపల చాలా విశాలంగా ఉంది. చాలా అద్భుతంగా క్రొత్తగా నిర్మించారు. దొంతులమ్మ వారి ధ్యాన అన్న సమాధాన మందిరం ఇది. చాలా బాగుంది. లోపల ఒక్కసారి లోపల కూడా చూడండి, ఎంత విశాలమైనటువంటి ఆ ఎదురుగా మనకి కనపడుతున్నటువంటిది ఆ దొంతులమ్మ వారి నిజమైనటువంటి ఫోటో. ఆ రోజుల్లో అమ్మవారిని ఫోటో తీయడం జరిగింది. ఆమె వయస్సు ఎంతో ఎవరు చెప్పలేరు. చాలా కాలం బ్రతికింది అని మట్టుకు చెప్పగలుగుతున్నారు. దాదాపు నూట అరవై నూట డెబ్భై సంవత్సరాలు బ్రతికిందని భక్తులు చెప్తున్నారు. ఒకరోజు రాత్రి ఇక్కడికి వచ్చి నిద్ర చేసినటువంటి భక్తులకు ఆమె కలలో కనిపించి అనేక మార్గాలు చెప్పడం జరుగుతుందని కొంతమంది భక్తులు చెప్తున్నారు. ఆమె కలలోకి వచ్చి నువ్వు ఇలా చేసుకో, నువ్వు ఇలా చేసుకో అని ఆమె చెప్తుందని చెప్తున్నారు. అది చాలా అద్భుతం, చాలా బాగుంది కదా.
ఇక్కడి గుడి కమిటీ వారు ఎంతో శ్రద్ధాభక్తులతో ఈ కళ్యాణ మండపాన్ని చాలా చక్కగా నిర్మించారు. ఇది వంట చేసుకునేటువంటి వంటశాల కళ్యాణ మండపానికి ఆనుకునే ఉంటుంది. లోపల వంట సామగ్రి కూడా ఉన్నది, మనం చూడొచ్చు. వంట చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ కళ్యాణ మండపాన్ని ఎవరైనా పెళ్లి చేయదలిచినటువంటి వారు దీనిని అద్దెకు తీసుకొనవచ్చును. చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించి అమ్మవారి యొక్క మహిమలు మీరు తెలుసుకోవాలని ఆకాంక్షిస్తూ, ఇలాంటి అద్భుతమైనటువంటి ఆలయాలు మన ఛానల్లో ఎన్నో ఉంటాయి. మా పురాణ అమృతం ఛానల్లో కేవలం భక్తికి సంబంధించినటువంటివి మాత్రమే ప్రసారం చేయబడతాయి.
రాజగోపాల్ ఆయన హయాంలో అయింది మొత్తం
ఆయన గుడి మొత్తం
గుడి నిర్మాణం చేసిన వారు.
నిర్మాణం అంతా.
నిర్మాణం చేయటం అంతా ఆయనే పూర్తి చేశాడు బాబు. కష్టపడిందంతా ఆయనే. మన ఏరియా అతను కాదు, ఆయన ఆయన కూడా కేరళ ఏరియా ఆయనే.
ఇప్పుడు ఉన్నవాళ్ళందరూ నేను నేను అనుకుంటున్నాడు.
మన తెలుగు స్పష్టంగా వచ్చేది కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణ అమృతం అని టైప్ చేస్తే యూట్యూబ్లో వస్తుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.